మన యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan కాంబినేషన్లో వచ్చిన వార్ 2 సినిమా బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే నెంబర్స్ని సాధించి ఓవరాల్గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 70% రికవరీ అయితే అయ్యిందని చెప్పాలి. వార్ 2 సినిమాకి బాక్సాఫీస్ దగ్గర నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా మన యంగ్ టైగర్ NTR కెరీర్లో మరో 2 ఆల్ టైమ్ రికార్డ్స్ అయితే క్రియేట్ అయ్యాయి. బాక్సాఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా వరుసగా 3 సినిమాలకి 300 కోట్లకు పైగా కలెక్షన్లు అయితే వచ్చాయి. మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ప్రభాస్ తర్వాత ఈ రికార్డు కేవలం NTR కి మాత్రమే ఉంది. ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర వార్ 2 సినిమాకి 4 మిలియన్ కి పైగా కలెక్షన్స్ రావడంతో మరో ఆల్ టైమ్ రికార్డు నమోదైంది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర వార్ 2 సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన 2 స్టేట్స్ లో 65, ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 175 కోట్ల షేర్ తో పాటు 350 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే వచ్చింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 307 కోట్ల షేర్ ని సాధించాలి. ఇప్పటి వరకు 175 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమాకి లాంగ్ రన్ లో ఇంకా ఎక్కువ కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా రిలీజ్ అయిన సినిమా మన సూపర్ స్టార్ Rajinikanth కూలీ. మన కింగ్ Nagarjuna ఇంకా సూపర్ స్టార్ Rajinikanth కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమాకి ప్రీమియర్స్ నుంచి నెగిటివ్ రెస్పాన్స్ ఉన్నప్పటికీ కూడా ఒకవైపు ఓవర్సీస్ లో మరోవైపు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని సూపర్ హిట్ అయింది. తమిళ్, కన్నడ ఇంకా హిందీ లాంగ్వేజెస్ లో ఈ సినిమాకి ఇంకా కలెక్షన్స్ అయితే రావాల్సి ఉంది. నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా బాక్సాఫీస్ దగ్గర 500 కోట్లకు పైగా కలెక్షన్స్ అంటే మామూలు విషయం కాదు. కూలీ cinema world wide box office దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే 307 కోట్ల షేర్ ని సాధించాలి. మన 2 స్టేట్స్ లో 44 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా సినీ వర్గాల అంచనా ప్రకారం 253 కోట్ల షేర్ తో పాటు 510 కోట్లకు పైగా గ్రాస్ అయితే వచ్చింది. వార్ 2 సినిమా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీలో ఉన్నప్పటికీ కూడా 500 కోట్ల గ్రాస్ నెంబర్ అంటే మామూలు విషయం కాదు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో 48 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. సినీ వర్గాల అంచనా ప్రకారం లాంగ్ రన్ లో ఈ సినిమా ఆల్మోస్ట్ సేవ్ అయ్యే అవకాశం అయితే ఉంది. మన కింగ్ Nagarjuna కూలీ ఇంకా యంగ్ టైగర్ NTR వార్ 2 సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.